Question number nine. ఒక మనిషి వన్ ఇయర్కి ఎంత మాంసం తింటున్నాడు? The options are A ten point one kg, B thirty four point one kg, C forty seven point five kg, D sixty nine point five kg. The answer is B thirty four point one kg. సర్వసాధారణంగా ఒక మనిషి సగటున thirty four point one kg మాంసం తిన్నాడు. రెండు వేల ముప్పై ఒకటి వరకు ప్రతి దేశంలో మాంసం వినియోగం బాగా పెరిగిందని ఓఈసిడి లెక్కలు చెప్తుంది. అంటే ఇక్కడ ఓఈసిడి అంటే Organisation for Economic Cooperation and Development. కానీ ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు మనిషి సగటున అరవై తొమ్మిది పాయింట్ ఫైవ్ కేజీ మాంసం తిన్నాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఇది corona time. A guys, question number ten. ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జీతం ఎక్కువగా ఉంది? The options are A Andhra Pradesh, B Delhi, C Telangana, D Gujarat. The answer is C Telangana. దేశంలో తెలంగాణ ముఖ్యమంత్రి జీతం ఎక్కువగా ఉంది. తెలంగాణ ముఖ్యమంత్రి జీతం ఎంత అంటే నాలుగు లక్షల పదివేలు. ఇది ఇలా ఉంటే రీసెంట్గా ప్రమాణం చేసిన చంద్రబాబు గారి జీ జీతం మూడు లక్షల ముప్పై ఐదు వేలుగా ఉంది.